పెన్షనర్స్కి కొత్త సంవత్సరం కానుక 100% ఫిక్స్ అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి గుడ్ న్యూస్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి మనకి 2025 కొత్త సంవత్సరం నుంచి మనకి కొత్త మార్పులు అయితే చేయబోతూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నాం, వివిధ పే రివిజన్ కమిషన్లో ఈ విషయాన్ని చర్చించడం జరిగింది. ఇది వయసును బట్టి ఉంటుంది, వయసు పెరిగే కొద్దీ అదనపు పెన్షన్ పెరగనుందని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. ముఖ్యంగా మనకి భారీగా కుటుంబ పెన్షన్లో కూడా మనకి కీలక మార్పులు అయితే చేయడమే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, 80, 85 ఏళ్ల వయసు కలిగిన వారికి ప్రాథమిక పెన్షన్లో 20%, 85, 90 ఏళ్ళు ఉంటే ప్రాథమిక పెన్షన్లో 30%, 90, 95 ఏళ్ల వయసు కలిగితే ప్రాథమిక పెన్షన్లో 40%, అదేవిధంగా మనకి 100 సంవత్సరాల వరకు మనకి కూడా మనకి 50%, 100 పైన మనకి 100కు 100% అదనపు పెన్షన్ అయితే లభిస్తూ ఉంది. సో ముఖ్యంగా మనకి పెన్షనర్స్కి సంబంధించి ఆర్థిక ఇబ్బందులు తొలగించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా మనకి చెప్పడమే జరిగింది. ఇది తక్షణం మనకి అమల్లోకి అయితే రానుంది. ఇక్కడ చూస్తున్నాం, పెన్షనర్స్కి ఆర్థికంగా మరింత సెక్యూర్ చేసేందుకు పెన్షన్లో మనకి కీలక మార్పులు అయితే చేయడమే జరిగింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Next date wall.